ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. మనసు ఆనందంగా ఉంటే తను ఆరోగ్యంగా ఉంటుంది. Welcome to Janus nature. నేను మీ ఝాన్సీ. క్లిక్ చేసి సో ఇప్పుడైతే అమ్మ ప్రయోగశాలలోకి వచ్చేసాము. ఇక్కడే అన్ని ప్రయోగాలు చేస్తూ ఉంటుంది, అన్నీ చేస్తుంది. సో నేనైతే కొన్ని మెథడ్స్ నాకు బాగా సక్సెస్ అయినవి నేను చెప్ చేస్తాను. నన్ను ఫాలో అవుతారు అమ్మ, నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. సో కొన్ని కొన్ని అమ్మ ఇండివిజువల్గా కూడా చేస్తారు, కొన్ని కొన్ని నాకు నన్ను ఫాలో అవుతూ ఉంటారు. సో ఇప్పుడు అమ్మ ఇండివిజువల్గా ఏవి చేస్తున్నారో అవి చూపిస్తాను, ఓకేనా? ఈ బకెట్లో ఏంటమ్మా అది?
ఇది కడుగు, పసగడుగు, అరటిపళ్ళు రసం ఉంటుంది కదా, అవి ఇవిలాగా రోజుకొక రెండు చుట్లు తిప్పుతూ ఒక మూడు రోజులు తిప్పుతూ వేస్తాను అనమాట.
ఓకే, క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పాలి.
ఇవి
ఓకే, ఇది ఏంటంటే ఒక పీల్స్ అండి, ఫ్రూట్ పీల్స్ ఏవైతే ఉన్నాయో.
ఇవి ఒక ఒక చిన్న బకెట్ రోజుకి వేస్తాను. ఇది నిన్న, ఇది ఈ రోజుది.
సో ఫ్రూట్ పీల్స్ ఏవైతే ఉన్నాయో ఆ ఫ్రూట్ పీల్స్, అలాగే మనం పప్పు అన్నీ కడుగుతూ ఉంటాం కదా, ఆ వాటరు అంతా కూడా వేసి పర్మెంట్ చేస్తూ ఉంటారు. సో అది రోజు క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిప్పుతూ ఉంటారంట. అండ్ ఇది చాలా డేస్ అయ్యిందంట. ఇది ఎన్ని డేస్ అవుతుందమ్మా?
ఇదే ఏడు రోజులు అవుతుంది.
ఇది సెవెన్ డేస్ అండి. అలాగే అది ఈ రోజుది. సో మీరు కలర్ చూస్తే మీకు వేరియేషన్ తెలుస్తుంది కదా. సో మరి ఇది ఇవ్వడం వల్ల ఎలా డైల్యూట్ చేసి ఇస్తావమ్మా మొక్కలకి? కొంచెం ఇది కొంచెం
అంటే ఇంత బకెట్లో ఒక లీటర్ పోస్తాను. ఒక లీటర్ పోసి బకెట్తో వాటర్ పట్టి మొక్కకు లీటర్ వేసి ఇస్తాను.
ఓకే, ఒక ఇరవై బకెట్ ఇరవై లీటర్ల వాటర్కి ఒక లీటర్ ఇది డైల్యూట్ చేసి ఇస్తూ ఉంటారంట మొక్కలకి.
లీటర్ వేసి
ఇవన్నీ ఏంటమ్మా? వెజిటేబుల్
ఇది వర్మి కంపోస్ట్ చేయడానికని ఇదిగో ఇలాగ వేస్తూ
ఓకే, కిచెన్ వేస్ట్ కంపోస్టింగ్కి ఇది.
వర్మి కంపోస్ట్ చేద్దామని.
ఓకే, సో మొత్తం కూడా శాండ్విచ్ మెథడ్ ఫాలో అవుతున్నారు అమ్మ. ఇవి లేయర్ బై లేయర్ వేస్తూ ఉంటారండి. సో చూసారు కదా పుల్లలు ఇవన్నీ క్రాఫ్ట్ ఇవన్నీ కూడా ఎంత బాగా ఉన్నాయో. లోపలైతే ఇంకా చాలా బాగా ఇదవుతూ ఉంటుందండి. సో శాండ్విచ్ మెథడ్ నన్ను చూసి ఫాలో అవుతూ ఉంటారు అమ్మ. ఒక లేయర్ సాయిల్, ఒక layer garden waste, kitchen waste వేస్తూ ఉంటారు. మళ్ళీ ఒక లేయర్ సాయిల్, ఇలా లేయర్ బై లేయర్ వేస్తూ ఉంటారు. ఆ కంపోస్ట్ బ్యాగ్స్ నుంచే వచ్చే దోస మొక్కలు చూడండి. వీళ్ళ ఇంటికి వాడతారు కదా వెజిటేబుల్స్, అందులో ఆ సీడ్ ఏమైనా పడి ఉంటే ఈ దోస మొక్కలు ఎంత బాగా వచ్చాయి చూసారు కదా. సో చూసారు కదా, ఇదంతా కూడా కిచెన్ వేస్ట్. అసలు అమ్మ వాళ్ళ ఇంట్లో కానివ్వండి, మా ఇంట్లో కానివ్వండి, మా చుట్టుపక్కల ఆల్మోస్ట్ మేము అట్లా మోటివేట్ చే మోటివేట్ చేస్తూ ఉంటాము. సో అందుకని మన ఇంట్లో నుంచి కిచెన్ వేస్ట్ కానీ గార్డెన్ వేస్ట్ కానీ బయటకు వెళ్ళదు. సో మీరు చూసారు కదా, ఇది ఎప్పుడో ఈ పుల్లలు అయితే చాలా పోరస్గా ఉంటాయండి. సాయిల్ అంతా కూడా మంచి ఫర్టైల్ సాయిల్, ఇదంతా కూడా మొక్కలకి చాలా నచ్చుద్ది. అండ్ ఇవన్నీ కూడా అంతేని. సో అదే మెథడ్స్లో చేసిన ఇవన్నీ కూడాను. ఇందులో అర్త్వామ్స్ చాలా ఎక్కువగా ఉంటాయండి. సో చూడండి మంచిగా కంపోస్ట్ అయ్యాయి. మీ అందరికీ తెలుసు కదా అర్త్వామ్స్ అడుగుకి వెళ్ళిపోయి ఉంటాయి.
అడుగునంటే
సో చూడండి ఎంత బాగుందో.
ఇగో ఇవి
సో చూడండి చూడండి అర్త్వామ్స్ ఎంత బాగున్నాయో. సో చూసారా అర్త్వామ్స్ ఎంత బాగున్నాయో. సో సాయిల్ చాలా ఫర్టైల్గా ఉంటుందండి. సో ఈ మెథడ్స్ అన్నీ ఫాలో అవటం వల్ల చాలా మొక్కలకి చాలా హెల్ప్ అవుద్ది. అదేవిధంగా మనం డంప్ ఎక్కువగా చేయకుండా మనకి కొంతైనా భారం తగ్గించే వాళ్ళం అవుతాం ఇలా చేయటం వల్ల. అదేవిధంగా వేస్ట్తో వండర్స్ అనేవి క్రియేట్ చేయొచ్చు అని నేను చాలా వీడియోస్లోనే మీకు చెప్పాను. సో అర్థవామ్స్ చూసారు కదా, ఎంత సాయిల్ ఫర్టైల్గా ఉంది కాబట్టి మంచిగా అర్థవామ్స్ అన్నీ కూడా అందులో ఉన్నాయి. సో అవి కూడా నీడలో ఉంచి చాలా బాగా చేస్తూ ఉంటారు. అండ్ అక్కడ కూడా పుల్లటి మజ్జిగ అవన్నీ కూడా ఉన్నాయి, వెళ్దాం రండి. సో ఇదంతా కూడా కంపోస్ట్ బిన్ అండి, ఎక్కువ కంపోస్ట్ బిన్స్ అలా మొత్తం కూడా అవన్నీ కూడా కంపోస్ట్. చూసారు కదా సాయిల్ ఎంత ఫర్టైల్గా ఉందో అసలు.
మజ్జిగ మాత్రం కంపల్సరీగా వేయాలి.
సో పుల్లటి మజ్జిగ అండి ఇది. బయట మనం పెరుగు ఉంటుంది కదా, పెరుగు తెచ్చుకొని పుల్లబెడుతూ ఉంటారు. ఎక్కువగా కాతపోత రాలకుండా ప్రతి దానికి మొక్కకి ఇస్తూ ఉంటారు అమ్మ. సో ఇది ఓపెన్, ఇక్కడ ఓపెన్ చేయకుండానే స్మెల్ చాలా దీనిగా వస్తుంది పుల్లటి మజ్జిగ. ఎవ్రీడే ఎలా అమ్మ ఓపెన్ చేస్తూ ఉంటావా కొంతసేపు అయినాను? క్యాప్ ఓపెన్
కొంచెం కొద్ది కొద్దిగా క్యాప్
చూసారా గ్యాస్ సౌండ్. సో ఓపెన్ చేసి అట్లా పెడతా ఉంటారు, ఎందుకంటే మళ్ళీ అవి కొన్ని కొన్నిసార్లు ఓపెన్ చేయకపోతే బ్లాస్ట్ అయిపోయి వాల్స్ అన్నీ కూడా పోతాయి. సో పుల్లటి మజ్జిగ అండి, మొక్కలకి కాతపోత రాలకుండా ఉండడానికి. అలాగే ఇవన్నీ కూడా చూసారు కదా లిక్విడ్ ఫర్టిలైజర్స్, ఇవన్నీ కూడా మొక్కలకి చాలా బలాన్ని ఇస్తాయి. ఈ కంపోస్టింగ్ మెథడ్ ఏంటంటే సాయిల్ చాలా పోరస్గా చాలా బాగా చాలా ఫర్టైల్గా ఉంటుంది అన్నమాట. అండ్ ఇక్కడ అమ్మ చోహన్ క్యూ మెథడ్స్ కూడా ఫాలో అవుతూ ఉంటారు. సో ఇది వచ్చి ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అండి అమ్మ వాళ్ళది. అప్పుడు అమ్మ చాలా ఎక్కువగా చేసేవాళ్ళం మేము. సో ఇప్పుడు నేను పెద్ద బాటిల్స్లో పెడుతున్నాను కదా, అలాగే అమ్మ ఇప్పుడు చిన్న గార్డెన్ కాబట్టి ఇంత చిన్న బాటిల్లో పెట్టుకుంటారు, ఎప్పటికప్పుడే ఫ్రెష్గా చేసుకుంటూ ఉంటారు, స్టోరేజ్ చేయరు. సో నాకేంటంటే వీటి కొన్ని పనుల వల్ల అవ్వదని కానీ నేను ఎక్కువగా ఎక్కువ మోతాదులో చేసుకుంటాను, ఒక ఫిఫ్టీ లీటర్స్ అట్లా చేస్తాను. అమ్మ ఏమో ఇట్లా చిన్నగా చేసుకుంటారు. ఇదేంటమ్మా ఎలా చేసావు?
కేజీ అరటిపళ్ళకి కేజీ బెల్లం పెట్టాను.
ఓకే,
అది రోజు రెండు చుట్లు తిప్పుతూ కలుపుతూ ఉండాలి.
morning and evening clockwise డైరెక్షన్లో తిప్పుతూ ఉంటారు అన్నమాట.
మీరు మా పాప వీడియో చూస్తూ నేను కొన్ని చే నా సొంత ఐడియాతో చేస్తాను.
సో నా వీడియోస్
కొన్ని తెలియనివన్నీ పాప వీడియోలు చూస్తుంటాను కదా, అవి చూసి నేను కూడా అలా రెడీ చేస్తుంటాను.
ఓకే అండ్ నా వీడియోస్ చూస్తూ ఉంటుంది, డౌట్స్ అన్నీ అడుగుతూ ఉంటుంది. నేను ఏ మెథడ్ ఫాలో అవుతే ఆ మెథడ్ వెంటనే కాపీ టు పేస్ట్ చేస్తుంది అమ్మ. అదేవిధంగా ఏదైనా డౌట్ ఉంటే నాకు ఫోన్ చేస్తుంది, ఎలా చేసావు ఏంటి అని అడుగుతూ ఉంటుంది. సో మొత్తానికి ఇవన్నీ కూడా అమ్మ ఫాలో అయ్యే మెథడ్స్ అండి. ఏదైనా కానివ్వండి, గార్డెన్ అయితే ప్రతి గార్డెన్లో ప్రతి ఒక్క మొక్క కూడా చాలా హెల్తీగా ఉంది. అమ్మలాగా ఎంత హెల్తీగా ఉందో అసలు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఇది చాలా కమ్మటి వాసన వస్తుంది. ఇది ఎన్ని రోజులు అయిందమ్మా?
ఇవాళ పదిహేను రోజులు,
ఫిఫ్టీన్ డేస్. అందుకని చాలా కమ్మగా వస్తుంది స్మెల్. మంచిగా పర్మనెంట్ అయిపోయింది, ఇది ఆల్రెడీ రెడీ అయిపోయింది.
ఇంకొక ఐదు రోజులు
ఇప్పుడు వాటర్లో డైల్యూట్ చేసి ఇచ్చేస్తూ ఉంటారు అన్నమాట అమ్మ. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇంత బ్యూటిఫుల్గా అమ్మ ఏమేం మెథడ్స్ ఫాలో అవుతున్నారు అనేది నేను మీకు చూపించాను కదా. సో ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం మన నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి.
సబ్ సబ్స్క్రైబ్ చేయండి. పాప ఈ వీడియో చూసే వాళ్ళు ప్రతి ఒక్కరు గార్డెన్ ఇలాగే రెడీ చేసుకోండి. ప్రతి ఒక్కరికి పని అంటూ ఉంటుంది. ఒక ఒక గంట సేపు మనది కాదని చిన్న కేటాయించుకొని మనకి మనవలో వాళ్ళు ఉంటారు కనుక వాళ్ళకి చెప్పిన వాళ్ళు అవుతాము. మీరు కూడా అందరూ వీడియో చూసే ప్రతి ఒక్కరు ఈ గార్డెన్లు ఇలాగే మీ టెర్రస్ మీద కూడా పెడతారని మేము అనుకుంటున్నాం.
సో చూసారు కదా, పాపం నేను అమ్మని అడగలేదు, అమ్మ ఎంత బాగా చెప్పారు చూసారు కదా. సో మా ధనుష్ ముఖేష్ వాళ్ళు కూడా చాలా ఇంప్రెసివ్గా ఇంట్రెస్ట్ చూపిస్తారండి, చాలా ఇంట్రెస్ట్ చూపిస్తారు.
ఇంట్రెస్ట్ పిల్లలకి.
అమ్మ చేసే మెథడ్స్ అన్నిటికీ వాళ్ళు చాలా ఇంప్రెస్ అయిపోతారు అన్నమాట. సో చాలా మనం పెద్దవాళ్ళం చేస్తూ ఉంటే పిల్లలు చాలా అట్రాక్ట్ అవుతూ ఉంటారు. వాళ్ళ మమ్మీ అంటే మా వదిన గారు కూడా చాలా బాగా హెల్ప్ చేస్తూ ఉంటారు. ఆల్మోస్ట్ అమ్మ ఇవన్నీ చేస్తూ ఉంటారు కానీ మెయిన్ గార్డెన్ కేర్ అంతా కూడా వదినే చూస్తూ ఉంటారండి. సో ఇదండి ఈరోజు వీడియో. అమ్మ మాటల్లో చూసారు కదా అమ్మ ఏమేమి ఫాలో అవుతుంది, ఎలా ఫాలో అవుతుంది, ఎలాగా మెథడ్స్ వచ్చాయి, అమ్మకి గార్డెన్ ఎంత ఎంత ఇంట్రెస్టో చూసారు కదా. సో ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. Bye friends.